సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే, పర్జన్య గర్జనై గగనమనే విజయ్ భవ
అంటే ఇవాళ నన్ను భారతీయ జనతా పార్టీ బీఫామ్ కోసానికి నేను అనేక రకాల ప్రయత్నం చేయడం జరిగింది. పెద్దవాళ్ళందరూ కూడా కాళ్ళు మొక్కి దాదాపు వాళ్ళందరూ కూడా ఏడవడం జరిగింది, బీఫామ్ ఇవ్వండి, నాకు అన్యాయం చేయకూడదని చెప్పేసి.
విజయ్ భవ.
హాయ్, హలో, నమస్తే, welcome to Maitri channel. So karimnagar లో మున్సిపల్ ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. అదేవిధంగా తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో జనసేన పార్టీ సైతం పోటీగా నిలవనుంది. ఈసారి karimnagar నుంచి కూడా జనసేన పార్టీ అభ్యర్థులు పలు డివిజన్ల నుంచి ఈసారి పోటీగా నిలిచారు. సో ఈసారి పార్టీ ఎలాంటి పోటీనివ్వనుందో మనం చూద్దాం. సో మనతో పాటు karimnagar నుంచి ఇరవై నాలుగో డివిజన్ జనసేన పార్టీ నుంచి కార్పొరేటర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బేతి మహేందర్ రెడ్డి మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం రండి. నమస్కారం సార్,
నమస్కారం అమ్మ.
ప్రచారం ఎలా కొనసాగుతుంది?
karimnagar అభివృద్ధికి ఇప్పుడు నిదర్శనంగా మారబోతా ఉంది. ఎందుకంటే ఇవాళ గత పాలకులు ఎవరైతే ఉన్నారో మనం చూడడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వము, టీఆర్ఎస్ టీఆర్ఎస్ మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్లో గతంలో తెలంగాణ ఉద్యమంలో కాంగ్రెస్ పార్టీ చేసిన ఏదైతే తప్పిదాలు ఏదైతుందో దాదాపు సుమారు పన్నెండు వందల ప్రాణాలు పోవడం జరిగింది. దాని క్రమంలో మేము తెలంగాణ ఉద్యమం కూడా తీవ్రంగా చేయడం జరిగింది. నేను ఢిల్లీలో కూడా తెలంగాణ ఉద్యమం కోసం పార్లమెంట్ ముట్టడి కార్యక్రమంలో కూడా నేను ఆ రోజు కూడా బాష్పవాయులకు పోలీసు లాఠీచార్జ్కు గాయపడి నేను రెండు రోజులు కోమాలకి వెళ్ళి హాస్పిటల్కి పోవడం జరిగింది. అంటే తెలంగాణ ఉద్యమకారునిగా నేను ఇవాళ నా డివిజన్లో కూడా ఇవాళ ఇరవై నాలుగు డివిజన్ అభ్యర్థిగా నేను జనసేన పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. వాస్తవంగా జనసేన పార్టీ నుంచి పోటీ చేస్తున్న అవసరం ఎందుకు వచ్చిందంటే ఇవాళ నేను గత ముప్పై సంవత్సరాలుగా నేను ఆర్గనైజేషన్లో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. నేను రాష్ట్రీయ స్వయంసేవక సంఘ కార్యకర్తగా నా ప్రస్థానం మొదలుపెట్టి విశ్వ హిందూ పరిషత్లో కూడా రెండు పర్యాలు నగర కార్యదర్శిగా పనిచేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కూడా నేను భారతీయ జనతా యువమోర్చా పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ నగర ప్రధాన కార్యదర్శిగా రెండు పర్యాలు, నగర శాఖ బీజేపీ అధ్యక్షుని కూడా ఒకసారి పనిచేయడం జరిగింది. ఇవాళ అనేక కార్యక్రమాలు ఇవాళ karimnagar జరుగుతున్న అవినీతి అక్రమాల మీద, ఈ యొక్క ఏదైతే దుందుడుకు వ్యవహారాల మీద వాళ్ళ తప్పుడు చేస్తున్నారో వాటన్ని విధంగా పోరాడితే ఇవాళ నా ఆనాడు నా మీద తప్పుడు కేసులు పెట్టడం జరిగింది. నన్ను అరెస్ట్ చేసి జైలు పంపడం జరిగింది. నేను ఏమంటున్నా అంటే ఇవాళ నన్ను భారతీయ జనతా పార్టీ బీఫామ్ కోసానికి నేను అనేక రకాల ప్రయత్నం చేయడం జరిగింది. పెద్దవాళ్ళందరూ కూడా కాళ్ళు మొక్కి దాదాపు వాళ్ళందరూ కూడా ఏడవడం జరిగింది, బీఫామ్ ఇవ్వండి, నాకు అన్యాయం చేయకూడదని చెప్పేసి. ఇవాళ ఇవాళ ఎంతగానో చేసినా కూడా నాకు ఇవాళ పార్టీ బీఫామ్ నిన్న నిన్న సాయంత్రం మూడు గంటల వరకు కూడా నేను పార్టీ పార్టీ బీఫామ్ కోసం నేను ఇవ్వడం జరిగింది. ఇంతవరకు కూడా నాకు పార్టీ బీఫామ్ ఇవ్వలేదు. అందుకని నేను ఏం చేసుకున్నా, నా నాకు పాజిటివ్ రెస్పాన్స్ రాకపోవడంతో ఇవాళ నేను జనసేన పార్టీ, మా పార్టీలో అంతర్భాగమైన మా పార్టీ ఎన్డీఏలో భాగస్వామైన జనసేన పార్టీ జనసేన పార్టీ కూడా ఎందుకు ఎంచుకోవడం జరిగిందంటే నా మైండ్ సెట్కు నా ఐడియాలజీకి సూటబుల్ పార్టీ కాబట్టి జనసేన కాబట్టి, ఎందుకంటే సనాతన హైందవ ధర్మం కోసం పోరాడుతున్న పార్టీ కాబట్టి ఆ పార్టీ నాకు సూటబుల్ అని చెప్పి జనసేన పార్టీ ఎంచుకోవడం జరిగింది ఇవాళ. ఎందుకంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ విలువలు సిద్ధాంతాలకు ఇక్కడ ఉన్న నాయకులు ఏదైతే తిలోదకాలు ఇవ్వడం ఏదైతే ఉందో చాలా బాధాకరం. చాలామంది కార్యకర్తలు karimnagar లో కూడా ఇవాళ ఏడుపుతోని ఇవాళ చాలామంది ఏడుపు కుటుంబాలు కూడా ఏడవడం జరిగింది. ఇవాళ ఈ పరిస్థితిని దాపురించిన నాయకులకు తగిన బుద్ధి చెప్పే విధంగా నేను ఇవాళ ఈ ఎన్నికల పోటీ చేస్తూ ఉన్నాను. ఇవాళ నా డివిజన్ అభివృద్ధి ఏదైతే ఉందో ఆ డివిజన్ అభివృద్ధి ఒక్కడే కాకుండా డివిజన్లో ఉన్న సమస్యలపైన పూర్తి అవగాహన వ్యక్తిగా, నేను ఇక్కడ పుట్టి పెరిగిన వ్యక్తిగా, ఈ యొక్క ప్రతి ఇంటితో నాకు అనుబంధం ఉన్న వ్యక్తిగా, ప్రతి మహిళతో కూడా నాకు పరిచయం ఉన్న వ్యక్తిగా నేను ఇవాళ ముందుకు వస్తూ ఉన్నాను. ఇవాళ ఎందుకంటే గత రెండు సార్లు కూడా నేను ఓడిపోవడం జరిగింది. ఓడిపోవటానికి కారణం కూడా నేను, ఎందుకంటే నా డివిజన్ ప్రజలు కాదు. నేను ఆ రోజు కూడా చెప్తున్నాను, నేను నేను పూ పార్టీ కోసానికి పూర్తి సమయం పనిచేయడం జరిగింది. అంటే పొద్దుంచి రాత్రి వరకు. దాంతో నా డివిజన్కు దూరం కావడం జరిగింది. ఇవాళ పార్టీ కోసం పూర్తి సమయం పనిచేస్తే ఇవాళ పార్టీ ఇవాళ ఈ స్థాయిలో ఉంది. ఈ స్థాయిలో ఉండడానికి కారణం మాలాంటి కార్యకర్తలు కన్వర్ చాలామంది ఉన్నారు. ఇవాళ వాళ్ళందరికీ కూడా ఇవాళ పార్టీ బీఫామ్ ఇవ్వకుండా ఇవాళ మోసం చేయడం జరిగింది. నేను ఏమంటా అంటే ప్రజలు కోరుతా ఉన్నాను, నేను ఇవాళ ఏదైతే పార్టీ బీఫామ్ మీద మీకు సెక్యులర్ ముసుగులో వస్తున్న దొంగలను నమ్మకండి. ఇవాళ డబ్బులే డబ్బులు పంచుకుంటా, బియ్య బస్తాలు పంచుకుంటా, ఇవాళ మందును అంటే ఎంత అంటే అంత మందులు పంచుకుంటా ముందుకు వస్తూ ఉన్నారు. ఇవాళ డబ్బుకు మద్యానికి బియ్య బస్తాలకు అమ్ముడు వద్దని చెప్పేసి నా డివిజన్ ప్రజలకు, నా డివిజన్ ఒక ఆత్మీయ బంధువులందరికీ కూడా నా డివిజన్ దేవుళ్ళకు నేను వేడుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ వాటికి లొంగితే రాబోయే ఐదు కాలాలు ఐదు సంవత్సరాలు ఏదైతే ఉందో ఐదు సంవత్సరాలు కూడా చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మన గతంలో వాళ్ళ పాలన చూసినాం. ఇవాళ ఆ పాలనని మనం ఇవాళ దాన్ని తిరస్కరించాలి. ఇవాళ నాలాంటి వ్యక్తులకు ఇవాళ మీరు ఓటు వేసి ఏదైతే గాజు గ్లాసు గుర్తు ఏదైతే ఉందో ఈ గాజు గ్లాసు గుర్తు మీద ఓటాలు చెప్పేసి మీ అందరిని కూడా ప్రాధేయపడుతున్నాను, పాదాభివందనాలు చేస్తూ ఉన్నాను ఇవాళ. ఎందుకంటే ఈ గెలుపు ఏదైతే ఉందో మన డివిజన్కే కాకుండా karimnagarకే ఇవాళ అంకితం కాకపోతున్నాయి. ఎందుకంటే జనసేన పార్టీ బోని చేస్తుందంటే నా డివిజన్కి వెళ్ళి బోని చేసే అవకాశం ఉంది. ఇవాళ ఇవాళ దొంగలు వస్తారు, ఇవాళ మాయమాటలు చెప్తారు, వాళ్ళ మాయమాటలు లొంగద్దని చెప్పి చెప్తా ఉన్నాను. ఎందుకంటే గతంలో వాళ్ళని చూసినాము, వాళ్ళ వ్యవహారాలు చూసినాము, వాళ్ళ మాయమాటలు చెప్పి ఏ విధంగా వాళ్ళు ఇవాళ వేల కోట్లకు ఎదుగుతూ ఉన్నారో, వందల కోట్లు ఎట్లా సంపాదిస్తున్నారో చూస్తాను. ఒక కార్పొరేట్ కూడా వందల కోట్లు సంపాదిస్తున్నారు అంటే ఏ విధంగా సంపాదిస్తున్నాడో మీరు ఒకసారి ఆలోచించాల్సిన అవసరం నా డివిజన్ ప్రజలు నేను చెప్తా ఉన్నాను. ఇవాళ నా డివిజన్ ప్రజలు ఒకటే కోరుతా ఉన్నాను, ఇప్పటికైనా నిజాయితీ గల వ్యక్తులకు ఒకసారి ఓటేసే అవకాశం ఇవ్వండి, మీ యొక్క నిజాయితీని నిరూపించమని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఇవాళ
మున్సిపల్ ఎన్నికల్లో మన karimnagar లోపల ఎన్ని డివిజన్స్ నుంచి పోటీ చేయనుంది జనసేన పార్టీ, ఏమన్నా చెప్తారా?
ఈరోజు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ జనసేన జనసేన పార్టీ అవుతుందో ఫ్రెండ్లీ కాంటాక్ట్ చేస్తూ ఉన్నారు. ఫ్రెండ్లీ కాంటాక్ట్లో భాగంగా నా డివిజన్లో ఇవాళ నాకు మద్దతు ఇస్తూ ఉన్న జనసేన జనసేన పార్టీ జనసేన పార్టీగా నన్ను గెలవాలని చెప్పేసి కూడా ఇవాళ జనసేన పార్టీ ఒక అధినాయకత్వం కో కోరుకుంటూ ఉంటుంది ఇవాళ. ఎందుకంటే ఇవాళ తెలంగాణ కూడా రాబోయే కాలంలో ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే జనసేన మద్దతు లేనిది భారతీయ జనతా పార్టీ ప్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక ఏదైతే వాతావరణం ఉందో ఆ వాతావరణంలో భాగంగానే ఇవాళ మోడీ గారి ఆదేశాల మేరకు, మోడీ గారి సూచనల మేరకు పవన్ కళ్యాణ్ గారు ఇవాళ తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలు దిగుతూ ఉన్నారు. karimnagar కార్పొరేషన్లో పదమూడు డివిజన్లు పోటీ చేస్తూ ఉన్నది. పదమూడు డివిజన్ల అభ్యర్థులు కూడా గెలవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. డివిజన్ ప్రజలు కూడా ఇవాళ జనసేన అభ్యర్థికి ఓటేయాలని చెప్పేసి కూడా గాజు గ్లాస్కు గుర్తు మీద ఓటేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను నేను.
మీ డివిజన్ లోపల ఉన్న సమస్యల మీద దాన్ని మీరు ఎలా అభివృద్ధి చేయాలనుకుంటున్నారని చెప్పేసి ఏమన్నా చెప్తారా?
ఒకటండి, గతంలో నేను దాదాపు ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాను. నేను ఇరవై సంవత్సరాల నుంచి ఈ డివిజన్లో ఎవరైతే గతంలో కౌన్సిలర్గా కార్పొరేటర్లుగా పనిచేసిన వ్యక్తులు ఏవైతే ఉన్నారో వాళ్ళు ఓట్లు ఇవాళ ఓట్ల కోసానికి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ యాభై లక్షలు అరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ గెలవడం జరుగుతూ ఉన్నది. నేను ఒకటే విషయం చెప్పుకున్నా, ఆ విధంగా గెలిచిన వ్యక్తులు మీదికి మీకు ఏ విధంగా సాయం చేస్తారని చెప్పేసి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ డివిజన్లో నీటి సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, స్ట్రీట్ లైట్ల సమస్య కానీ, ఇవాళ అనేక సమస్యలు డివిజన్లో ఉన్నాయి. ఆ సమస్యలు కనీసం ఎవరికి ఫోన్ చేయడం అర్థం లేక పరిస్థితి ఉంది. ఇవాళ ఇవాళ మున్సిపల్ మున్సిపల్ అధికారుల నంబర్లు ఉంటాయి, ఇవాళ కనీసం పోలీస్ అధికారుల నంబర్లు ఉంటాయి, రెవెన్యూ అధికారుల నంబర్లు ఉంటాయి. ఇవాళ ఒక ఒక ప్రజలు ఎవరైతే ఉన్నారో డివిజన్ ప్రజలు వాళ్ళు నేరుగా ఫోన్ చేసే విధంగా మున్సిపల్ అధికారులకు ఉంటుంది. ఇవాళ మున్సిపల్ అధికారులు ఏ విధంగా ఇవాళ ఈ యొక్క డివిజన్ చిన్న చూపు చూస్తూ ఉన్నారు. ఇవాళ నేను రోడ్లు వేస్తా అని చెప్పి చెప్తా ఉన్నారు. వాస్తవంగా మీరు ఎక్కడ రోడ్లు వేసారంటే ఇవాళ హక్కుగా రావాల్సిన నిధులతో మీరు రోడ్లు వేసారు, దానిలో వచ్చిన ఏదైతే ఉందో కమిషన్లు తీసుకున్నారు. ఇవాళ కమిషన్లతో రోడ్లన్నీ మొత్తం సర్వనాశనమైన డివిజన్లు. ఇవాళ మీరు ఇరవై percent twenty percent thirty percent fifty percent commission తీసుకొని ఇవాళ కాంట్రాక్ట్ దగ్గర ఇవాళ నా డివిజన్లో రోడ్లను ఖరాబ్ అయినాయి ఇవాళ. అందుకనే ఏమంటారు, నేను గిట్ల వస్తే నా నాకు నా డివిజన్ ప్రజలు నా కార్పొరేట్గా అవకాశం ఇస్తే నేను ఒక్కటే విషయం చెప్తా చూసుకున్నా, ఎలాంటి అవినీతికి తావు లేకుండా, ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా నేను నేను ఇవాళ మీకు సక్రమైన పాలన ఇస్తానని చెప్పి తెలియజేస్తున్నా. నా డివిజన్ సమస్యలకు పూర్తి అవగాహన ఉన్న వ్యక్తిగా, నేను ఇక్కడ పుట్టి పెరిగిన వ్యక్తిగా ప్రతి ఇంటితో నాకు అనుబంధం అనుబంధం ఉంది. కాబట్టి అందరూ కూడా నాకు ప్రత్యేకంగా నన్ను గౌరవించాలని చెప్పేసి, నన్ను ఆదరించాలని చెప్పేసి, నన్ను ఆశీర్వదించాలని చెప్పేసి, నాకు ఓటు వేయాలని చెప్పేసి మీ అందరూ కూడా పాదవందనాలు చేస్తూ ఉన్నాను నేను.
సో ఇరవై నాలుగో డివిజన్లో కొంతమంది ప్రజలతో మనం ఇప్పుడున్నాం, వారితో మాట్లాడదాం రండి. నమస్కారం అండి, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు?
నమస్తే అండి. నేను జనసేన పార్టీ బేతి మహేందర్ గారికి సపోర్ట్ చేస్తున్నానండి. Bank colony road number four అండి మాది. మాకు డ్రైనేజ్ వ్యవస్థ లేదు, రోడ్డు వ్యవస్థ లేదు. వాయిలాలపల్లె బ్యాంక్ కాలనీ ఉట్టి నుంచి రోడ్డు వ్యవస్థ లేదు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు. రోడ్ నెంబర్ ఫోరే కాదు, రోడ్ నెంబర్ త్రీలో కానీ ఫైవ్లో కానీ సిక్స్లో కానీ ఎక్కడా కూడా రోడ్లు అనేవి కరెక్ట్ లేవు. దాని గురించి మేము జనసేన పార్టీ బేతి మహేందర్ గారికి పూర్తి సపోర్టు మద్దతు ప్రకటిస్తున్నామండి.
ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు?
నేను బేతి మహేందర్ రెడ్డి జనసేన గుర్తుకి సపోర్ట్ చేస్తున్నాను.
ఎందుకు అంటే ఏం చెప్తారు?
ఏం చెప్తారు అంటే ఈ డివిజన్లో చాలా అంటే ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి అవి ఇండిపెండెంట్గా వచ్చిన వ్యక్తి అయితేనే సాల్వ్ చేయగలుగుతారని నమ్ నమ్మకంతో నేను జనసేన గుర్తుగా గుర్తుతోటి పోటీ చేస్తున్న బేతి మహేందర్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తాను.
రోడ్లు బాగాలేవు.
డివిజన్ ప్రజల గురించి అందరి గురించి ఏదేది మాట్లాడినా కూడా బేతి మహేందర్ రెడ్డి అంటోళ్ళు బీజేపీ పార్టీలో ఎంతో కష్టపడ్డారు. ఈరోజు ఏది బండి సంజయ్ గారు అలాంటి వ్యక్తి, అతనికి ఈక్వల్గా ఉన్న వ్యక్తి అతను. బట్ ఈరోజు చాలా అన్యాయం జరిగింది బీజేపీ తరఫు నుంచి. అందుకని చెప్పేసి తను కరెక్ట్ సేమ్ భావాజాలం ఉన్న కం పార్టీ ఏదైతుందో ఆ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ నుంచి. సో ఇక్కడన్న ప్రజలను కానీ ఇక్కడన్న ఏది ఇరవై నాలుగో డివిజన్ ప్రజలను అందరినీ కోరుకునేది ఒకటే, కష్టపడి పనిచేసే వ్యక్తి, డబ్బులు లేని వ్యక్తి, కష్టపడి పనిచేసే వ్యక్తి, ఎప్పుడు ఏ రోజైనా కూడా మహేందర్ అంటే ఇరవై నాలుగు గంటల అవైలబిలిటీలో ఉండే వ్యక్తి మహేందర్ అన్న. అందుకని గెలిపించాలని కోరుకుంటున్నాం.
ముప్పై సంవత్సరాలు బీజేపీ పార్టీలో పనిచేసినటువంటి మహేందర్ రెడ్డికి ఈరోజు వారం రోజుల క్రితం వచ్చినటువంటి హోటల్ సత్యనారాయణ రెడ్డి అనే వ్యక్తికి బీజేపీ నుండి బిఫామ్ ఇవ్వడం జరిగింది. ముప్పై సంవత్సరాలు బీజేపీలో బండి సంజయ్ గారికి అతి సన్నిహితంగా పనిచేసిన మహేందర్ రెడ్డిని కాదని వన్ వీక్ క్రితం వచ్చిన వ్యక్తికి బీఫామ్ ఇవ్వడం చాలా బాధాకరం. డివిజన్ ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి గాజు గుర్తుపైన మహేందర్ రెడ్డికి ఓటు వేసి గెలిపించగలరని అందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
సో చూస్తున్నారు కదా, ఇరవై నాలుగో డివిజన్ ప్రజలంతా కూడా మేము జనసేన పార్టీ నుంచి పోటీ చేస్తున్న బేతి మహేందర్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి అనుకుంటున్నాం. ఎందుకంటే అవినీతి అక్రమాలకు తావు లేకుండా మా నాయకుడు మాకు న్యాయం చేస్తారని నమ్మకం మాకుంది అని చెప్పేసి చెప్తున్నారు. సో బేతి మహేందర్ రెడ్డి గారు గెలవాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇరవై నాలుగో డివిజన్ నుంచి కెమెరామెన్ శేఖర్తో శ్రావణి, my3 channel, Karimnagar.